హాయ్ హలో నమస్తే నేను అపారావు జబర్దస్త్ ఆర్టిస్ట్ ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ని నన్నెంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి ఆదరించండి ప్రోత్సహించండి ఆశీర్వదించండి ప్లీజ్ సబ్స్క్రైబ్ ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్ని మీకు వస్తాయి నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ గుడ్ లక్ టు ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ దిస్ ఇస్ అపారావ్ జబర్దస్త్ ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం నేను మెడికల్ కౌన్సిలింగ్ లో ఇతర వెనుకబడిన తరగతుల విద్యార్థులకు జరిగే అన్యాయంపై మంగళవారం రాజ్యసభలో జీరో అవర్ లో ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చిన బీద మస్తాన్ రావు ఇతర వెనుకబడిన తరగతుల విద్యార్థులకు ఆల్ ఇండియా కోటాలో రిజర్వ్ చేయబడిన అండర్ గ్రాడ్యుయేట్ మెడికల్ సీట్లు మరియు ఎయిమ్స్లో లో మెడికల్ సీట్లను భర్తీ చేసేటప్పుడు డిజిహెచ్ఎస్ యొక్క మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ ద్వారా ఇతర వెనుకబడిన తరగతుల విద్యార్థులకు జరిగిన అన్యాయం గురించి బీద మస్తాన్ రావు ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లారు మెడికల్ సీట్ల కోసం యూజీ కౌన్సిలింగ్ ప్రక్రియలో ఓబీసీ కేటగిరికి చెందిన మెరిటోరియస్ రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులు పొందిన సీట్లు రిజర్వ్డ్ కోట సీట్ల కింద లెక్కించబడుతున్నాయని పేర్కొన్నారు కౌన్సిలింగ్ విధానం ప్రకారం ఓపెన్ కాంపిటీషన్ సీట్లను మెరిట్ ప్రకారం భర్తీ చేస్తారని ఆ తర్వాత రిజర్వ్డ్ కేటగిరీ సీట్లను రిజర్వేషన్ నిబంధనల ప్రకారం ఎస్సీ ఎస్టీ ఓబీసీ అభ్యర్థులతో భర్తీ చేస్తారని ఎంఆర్సీ అభ్యర్థుల స్లైటింగ్ సందర్భంలో వారు ఖాళీ చేసిన అటువంటి ఓపెన్ కాంపిటీషన్ ను మెరిట్ క్రమంలో అదే రిజర్వ్డ్ కేటగిరీకి చెందిన అభ్యర్థితో భర్తీ చేయాలని రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు కోరారు మానేశ్రీ విడా మస్తాన్ రావ్ యాదవ్ కన్సర్న్ ఓబర్ డిస్క్రిపెన్సీస్ ఇన్ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఆఫ్ అండర్ గ్రాడ్యుయేట్ అండ్ ఎమ్స్ మెడికల్ సీట్స్ ఎగ్జామినేషన్స్ సార్ థ్యాంక్ యూ ఆనబుల్ డ్యూటీ చైర్నల్ యాజ్ మెంబర్ ఆఫ్ Welfare Committee of Parliament from Raj Sabha. I would like to bring it to your kind attention about the injustice caused to the students belonging to other backward classes, that is OBCs, by the Medical Counseling Committee of DGHS while filling up the All India quota of undergraduate and aims medical seats for OBC reserved candidates. It is to state that the seats secured by the meritorious resort category MRC candidates belonging to OBC category are being counted under resort quota seats during the UG counseling process for medical seats. As per the counseling procedure, the open competition seats are filled according to merit. Thereafter, the resort category seats are to be filled by the SC, ST, OBC candidates. As per the rules of reservation. In the event of a sliding MRC, such open competition seat vacated by them has to be filled by a candidate belonging to the same resort category in the order of merit. Therefore, I request the Honorable Chairman, Sir on the above injustice caused to the OBC students for years together and to implement the correct counseling procedure as laid down in the Riti Shah. Within Supra, with respect to the meritorious reservation category candidates, and further provide the mandate benefit of the reservation of 27% to the students of the OBC community, at least from the academic year 2024 onwards, in All India Quota Medical Seat, both at UG and PG level for medical and dental courses, and ensure that the entire seats allotted to the OBC students are fully made available and obliged. ఐ థ్యాంక్ యూ ద ఆనబుల్ చైర్మన్ సార్ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ టు రైజ్ ద ఇష్యూ ఆఫ్ పబ్లిక్ ఇంట్రెస్ట్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ విడమస్తాన్ జీ అశోక్ ది మెన్స్ సెలూన్స్ ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టిన ప్రజలకు కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలెక్ట్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రైట్నింగ్ లభించడం ప్రొప్రైటర్ మీ అశోక్ అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్లు ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మల పెంట రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావాలి